విశాఖ జిల్లా టీడీపీ అధ్యక్ష పదవి కోసం ఇప్పుడు అక్కడ పదవుల పందారం మొదలైంది అని అనుకోవాలి ఒక రకంగా. ఎందుకు అంటే చాలామంది క్యూ లైన్లో ఉన్నారు ఆ పదవి కోసం. అధ్యక్ష పీఠం అనగానే రేసులు ఎక్కువ మంది కనిపిస్తారు. విశాఖ పార్లమెంటు పరిధిలోకి వచ్చే 6 నియోజకవర్గాల నుంచి కూడా పోటీ జోరుగా ఉందట. ప్రధానంగా భీమునిపట్నం నుంచి దాదాపు అరడజన మంది పోటీ పడుతున్నారు. అందులో ఒక మహిళా కార్పొరేటర్ కూడా ఉన్నారు. ఆమెకి ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పారట. ఇప్పుడు అధ్యక్ష పీఠం ఇస్తే బాగుంటుంది అనేది, ఆమెకి న్యాయం చేసినట్టు అవుతుంది అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట. అలాగే గంటా వర్గం నుంచి కూడా మరోవైపు భీమిలి ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు వర్గం నుంచి కూడా పోటీ ఉంది. ఆయన ఆశీస్సులతో పీఠం ఎక్కాలని చాలా మంది చూస్తున్నారు. ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఈ పదవి మీద కన్నేశారట. విశాఖ జిల్లా ఎటు మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి కాపులు ప్రాబల్యం అధికంగా ఉన్న ఈ జిల్లాలో కీలక పదవిని వాళ్ళకిస్తే బాగుంటుంది అనేది ఒక చర్చ. మరోవైపు టీడీపీ స్థాపించాక రెడ్లు, కాపులు, ఇతర సామాజిక వర్గాల నుంచి విశాఖ జిల్లా అధ్యక్ష పదవిని ఎక్కువగా చేశారు. కానీ కమ్మ సామాజిక వర్గానికి ఈ పదవి ఎప్పుడూ దక్కలేదు అనేది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు గుర్తు చేస్తున్నారట. విశాఖ నగరంలో ప్రభావవంతమైన పాత్ర పోషిస్తూ టీడీపీ ఎదుగుదలలో తమ వంతు కృషిని చేసిన కమ్మ సామాజిక వర్గానికి ఈసారి అవకాశం ఇవ్వాలి అంటున్నారు. విశాఖ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు సన్నిహిత బంధువు కీలక నేతకు ఈ పదవిని ఇస్తే బాగుంటుంది అనే చెప్తున్నారట. అలాగే విశాఖ నుంచి ఏపీ టీడీపీ ప్రెసిడెంట్గా ఉన్న ప్రస్తుతం పల్లా శ్రీనివాస యాదవ్, ఆయన యాదవ్ సామాజిక వర్గానికి చెందినవారు. అలాగే విశాఖ మేయర్ పదవిని గవర సామాజిక వర్గానికి ఇచ్చారు. నిన్నటిదాకా వెలమ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఈ పదవిని నిర్వహించారు. దాంతోపాటు విజయనగరం జిల్లా అధ్యక్ష పదవిని కాపులకు ఇస్తే, శ్రీకాకుళం జిల్లా పదవిని కళింగులకి ఇస్తే, విశాఖ జిల్లా అధ్యక్ష పదవిని కమ్మలకి ఇస్తే సామాజిక సమీకరణాలు సరిపోతాయి అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. అదేవిధంగా మైనార్టీలు కూడా ఈ పదవి కోసం చూస్తున్నాయి కాబట్టి వారికి ఏమైనా అవకాశం ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం నిర్ణయం మారుతుంది అనేది, లేదు అంటే యథావిధిగా అక్కడ ప్రయారిటీని బట్టిస్తారు. ఏది ఏమైనా ఇప్పుడు విశాఖ జిల్లా అధ్యక్ష పదవి కోసం క్యూలు కడుతున్నారు జనాలు.